నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోడ్లు సరిగా లేవని చెప్పేసి, కువైట్లో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయని చెప్పి కువైట్లోని ప్రజల నుంచి ఎక్కువగా విమర్శలు వస్తూ ఉన్న నేపథ్యంలో కువైట్ ప్రజా పనుల మంత్రిత్వ శాఖ 18 టెండర్లకు ఆమోదం తెలిపినట్లు స్థానిక మీడియా పేర్కొంది. కువైట్లోని ప్రజా పనుల మంత్రిత్వ శాఖ మొత్తం 400 మిలియన్ల దినార్ల వ్యయంతో సంతకం చేసిన 18 ఒప్పందాలలో భాగంగా ఎక్స్ప్రెస్ హైవేలు మరియు అలాగే కువైట్లోని వీధులలో రోడ్ల మరమ్మతుల ప్రాజెక్టు నవంబర్ 12, 2024న సాల్మీ రోడ్డు నుంచి ప్రారంభమైందని చెప్పేసి ప్రజా పనుల మంత్రిత్వ శాఖ తెలిపిన వివరాల ప్రకారం ఎక్స్ప్రెస్ హైవేలు మరియు వీధులలోని రోడ్లు ఏవైతే ఉన్నాయో మొత్తం 18 టెండర్లు 2027 చివరి నాటికి పూర్తవుతాయని చెప్పి భావిస్తూ ఉన్నామని చెప్పేసి, అధిక నాణ్యతను నిర్ధారించడానికి మంత్రిత్వ శాఖ దాని యొక్క ప్రమాణాలు మరియు అవసరాలను నవీకరించినట్లు వర్గాలు వెల్లడించాయి. కాంట్రాక్టర్లు మరియు ప్రజా పనుల మంత్రిత్వ శాఖ మధ్య సంతకం చేసిన ఒప్పందాలలో అంగీకరించిన పని మరియు అన్ని బాధ్యతలను నెరవేరుస్తామని చెప్పేసి మంత్రి డాక్టర్ నౌరా ఆల్ మాషాన్ గారి ఆదేశాల మేరకు ప్రస్తుతం ఒప్పందాలు షెడ్యూల్ చేయబడ్డాయని చెప్పేసి, 2027 చివరి నాటికి కువైట్ దేశవ్యాప్తంగా కొత్త రోడ్లు వేస్తామని చెప్పేసి, దీంతో ఇక కువైట్లో గుంతల రోడ్లు ఉండవని చెప్పేసి ప్రజా పనుల మంత్రిత్వ శాఖ అధికారులు తెలియజేశారు. ఏది ఏమైనా సరే మంచి రోడ్లు వేసేందుకు టెండర్లకు పిలిచి ఆ యొక్క ఒప్పందాలపైన సంతకాలు చేసి వాటిని అమలు చేస్తూ ఉన్న ప్రజా పనుల మంత్రిత్వ శాఖకు మరియు కువైట్ రాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.